హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సాయి చంద్ర. సో ఈ వీడియోలో మనం ACL tear గురించి డిస్కస్ చేసుకుందామండి. సో నెంబర్ 1, ACL tear ఎందుకు జరుగుతుంది? సో ఏదైనా గేమ్స్ ఆడినప్పుడు, స్పోర్ట్స్ ఆడినప్పుడు, బైక్ యాక్సిడెంట్స్ అప్పుడు కామన్గా చినుగుతూ ఉంటుంది. సో ACL tear చినిగిందని మనకి ఎక్స్రేలో కనపడుతుందా లేదా? ఫ్రెండ్స్, ఏదైనా ACL avulsion ఉందనుకోండి, బోన్ పీస్తో పాటు లేస్తే అది ఎక్స్రేలో కనపడుతుందండి. లేదంటే మనకి అది ఎంఆర్ఐలో తెలుస్తుంది. నెంబర్ 3, మోకాలకి దెబ్బ తగిలినప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? సో మీరు అశ్రద్ధ చేయకుండా ఇమ్మీడియట్గా ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళు మిమ్మల్ని ఎగ్జామిన్ చేసి అవసరం అనుకుంటే ఎక్స్రే, ఇంకా అవసరం అనుకుంటే ఎంఆర్ఐ స్కాన్ సజెస్ట్ చేస్తారు. ఓకేనా? సో ACL tear ఉంటే ఏం చేయాలి? సో ACL tear ఉందని మీకు ఎంఆర్ఐలో మీ అంతటా మీరు తెలుసుకున్నా మీరు ఇమ్మీడియట్గా ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళు మిమ్మల్ని ఎగ్జామిన్ చేసి మీకు సర్జరీ అవసరమా లేదా అనేది చెప్తారు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ACL tear ఉన్న పేషెంట్కి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? ఫ్రెండ్స్, ACL tear ఉన్న ప్రతి పేషెంట్కి కాలు పక్కకు పోవడము, కాలు సైడ్కి వెళ్ళిపోవడము, నొప్పి రావడము, కాలు మడచడం చాపడం ఇబ్బందిగా ఉండడము, నడవలేకపోవడము, పరిగెత్తలేకపోవడము, అందరికీ ఈ లక్షణాలు ఉండాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఉండొచ్చండి, కొంతమందికి ఉండకపోవచ్చు. సో అది గుర్తుపెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ విషయం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ సర్జరీ అవసరం అవుతే ఇప్పుడు ఆర్థ్రోస్కోపీ ద్వారా చేస్తున్నామండి. నేను ఎక్కువ ఆర్థ్రోస్కోపీ, నేను ఎక్కువ నీ అండ్ షోల్డర్ సర్జరీస్ చేస్తానండి. సో ఆర్థ్రోస్కోపీ ద్వారా చేస్తాము. అంటే మోకాలకి ఒక కెమెరా పంపించి మన మోకాల్లో ఉన్న లిగమెంట్ టేర్ని చూసి, ఇక్కడ పక్కన ఉన్న హ్యామ్స్ట్రింగ్ దగ్గర నుంచి ఒక గ్రాఫ్ట్ తీసి దాన్ని లిగమెంట్లా తయారు చేసి ఫీమర్కి ఒక టన్నెల్, టిబియాకి ఒక టన్నెల్ వేసి ఫీమర్ దగ్గర రెండో బటన్, టిబియా దగ్గర స్క్రూతో ఫిక్స్ చేయడం జరుగుతుందండి. సో ACL surgery తర్వాత రికవరీ ఎలా ఉంటుంది? ACL surgery తర్వాత రికవరీ చాలా బాగుంటుందండి. మీ పనులు మీరు చేసుకోగలరు, మీరు మళ్ళీ మీరు గేమ్స్ ఆడగలరు, మెట్లు ఎక్కడం దిగడానికి, మీ పనులు చేసుకోవడానికి మీకు ఏం ఇబ్బంది ఉండదు. ఎన్ని మంత్స్ టైం పడుతుంది ఫిజియోథెరపీకి కానీ గేమ్స్ ఆడడానికి? యూజువల్గా 9 months to 12 months time పడుతుందండి మీరు మళ్ళీ రన్నింగ్, జంపింగ్, మళ్ళీ మీరు స్పోర్ట్స్ ఆడడానికి. ఓకేనా? మీరు నా వీడియోస్లో రీసెంట్గా చూసుండొచ్చు, ఒక పేషెంట్కి నేను 4 నెలల క్రితం సర్జరీ చేస్తే ఆయన శబరిమల వెళ్ళొచ్చి స్వామిగారు అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని వచ్చారు ఆ స్వామిగారు. సో కొంచెం పేషెంట్కి బట్టి అది టైం మారుతూ ఉంటుందండి. ఇంకా కాస్ట్ ఎంత అవుతుంది అంటే రఫ్గా అది ఇంప్లాంట్ బట్టి ఆధారపడి ఉంటుందండి. సో నేను మీకు ఇంపోర్టెడ్ ఇంప్లాంట్ అవుతే కొంచెం కాస్ట్ ఎక్కువ అవచ్చు, ఇండియన్ ఇంప్లాంట్ అవుతే కొంచెం తక్కువ అవ్వచ్చు. ఓకేనా? సో దాని గురించి సో ఇంకా ఏమైనా ACL reconstruction గురించి మీకు ఏమైనా సార్ డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఎటువంటి ACL reconstruction మీద లేదా మెనిస్కల్ టేర్స్ మీద ఏదైనా మీ దగ్గర ఏమైనా MRI reports ఏమైనా ఉన్నా అది నాకు వాట్సాప్ పెట్టినా ఈ నెంబర్కి నేను చూసి మీకు రిప్లై ఇస్తానండి. ఇంకా ACLతో పాటు కొంతమందికి PCL, meniscus ఇవి కూడా చినుగుతాయండి. సో 2-3 లిగమెంట్స్ చినిగినప్పుడు ఏమవుతుందంటే రికవరీ కొంచెం టైం ఎక్కువ పడుతుంది, సర్జికల్ ప్రొసీజర్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి వూండ్ హీలింగ్ లేకపోతే రిలేటివ్గా ఇవంతా కొంచెం డిలే అవ్వచ్చు. So having said that, arthroscopy ఇప్పుడు చాలా అడ్వాన్స్ అయిందండి. సో స్పోర్ట్స్ ఇంజురీస్, లిగమెంట్ ఇంజురీస్ని మీరు అశ్రద్ధ చేయొద్దు. సో చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, సార్ ACL టేర్ని వదిలేస్తే ఏమవుతుందంటే, ఫ్రెండ్స్ ఇప్పుడు ACL tear ఉండి మీకు కాలు ఇలా సైడ్కి వెళ్ళిపోతుంది అనుకోండి, ఏమవుతుంది? పక్కనున్న మెనిస్కస్ కూడా చినిగిపోతుంది. సో కాలు సైడ్కి వెళ్ళిపోతుంది, ACL చినిగిపోయింది, మెనిస్కస్ కూడా చినిగిపోయింది అనుకోండి, ఏమవుతుంది? మోకాలని తొందరగా అరిగిపోతూ ఉంటుంది. సో అదొక్కటి మీరు దృష్టిలో పెట్టుకోండి, సరేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి కింద కామెంట్స్లో తెలియజేయండి. సో యూజువల్గా 20 years to 40 years age group వాళ్ళకి ACL tear అనేది మనం చూస్తూ ఉంటాం. ఓకే సరే, పార్షియల్ ACL టేర్కి ఏం చేయాలి? సో పార్షియల్ ACL tear అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో పార్షియల్ ACL టేర్కి మళ్ళీ వాళ్ళకి ఎగ్జామిన్ చేయాలండి, ఇన్స్టెబిలిటీ ఉందా లేదా చూడాలి. సో ఇన్స్టెబిలిటీ ఉంటే దానికి ట్రీట్మెంట్ ఆప్షన్ వేరు, ఇన్స్టెబిలిటీ లేదంటే అవసరం లేదు. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి ACL tear గురించి? ఎక్కువ మందికి ఉండే డౌట్, సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ నేను స్పోర్ట్స్ ఆడగలనా లేదా? మీరు కంపల్సరీ స్పోర్ట్స్ ఆడగలుగుతారు. సో దానికి మెయిన్ ఫిజియోథెరపీ చాలా ఇంపార్టెంట్, ఫిజియోథెరపీ చేసుకోండి మంచిగా, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి ఫ్రెండ్స్. Thanks for watching. అందరికీ నమస్కారం, బాయ్.